కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమా
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. ఏంటంటే ఇది కోయ పాట అనమాట. ఇది తెలియక చాలామంది ఏంటి ఈ భాష అనుకుంటున్నారు. ఈ టూ డేస్ నుంచి ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఈ సాంగే వస్తుంది కదా అందరికీ. సో అంతగానం వైరల్ అయిపోయిందనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా కామెంట్స్ చేయడం కానీ ఈ సాంగ్స్కి అలా చేస్తున్నారు. సో తిన పేరు వచ్చేసి, పాస్టర్ గారి పేరు వచ్చేసి మీసాల గురువప్ప, విషప్ మనిషి అని కూడా అంటారు. విషప్ మనిషి ఎందుకంటారంటే చాలా పెద్ద స్టోరీ ఉంది తనది. తన సాక్ష్యం వినండి టైప్ చేసి యూట్యూబ్లో, చాలా బాగుంటుంది. సో తినేంటంటే ఇది కొంచెం కామెడీగా పాడారు, అది డ్యాన్స్ చేయడం కానీ అవంతా కామెడీగా వచ్చింది. But I'm not suppose to talk on this video, but clarity ఇద్దామని. లైక్ ఎవరికి language అర్థం కావట్లేదు కదా, లైక్ ఏంటి language అని అందరూ అంటున్నారు. సో దానికోసమని నేను క్లారిటీ ఇద్దామని ఈ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. సో చాలామంది చాలా రకాలుగా వాడుతున్నారు వీడియోస్ వ్యూస్ కోసం కానీ ఎవ్రీథింగ్. సో అదే క్లారిటీ ఇద్దామని ఈ వీడియో అయితే చేశాను. Thank you all, bye.
కోయ్ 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 కోండ కోయ్. ఆ మధ్యలో ఒక ముసలి భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయ్ కోయ్ ఎనభై కోండి కోయ్ అన్నాడు. చప్పట్లు కోయారే కోయ్ కోయ్ కోయ బామారే సందమామ నెట్ల దీకమో నెట్ల దీకమో జాంజగు యేసు నెట్ల దీకమో. హా మసిరిగాలు మంకరగాలు పింకరిగాలు జాంచగండ్రో మస్కోట్లు మంకాళ్ళు పింకుళ్ళు జాంచగండ్రో కుర్రో.
సో దేవుణ్ణి ఏ భాషలో అయినా ఆరాధించవచ్చు, అలాగే తన కోయ భాషలో ఆరాధిస్తుండు. ఈ మధ్య ఈ వీడియో చాలా ట్రోల్ అవుతుంది అండ్ అలాగే చాలామంది కామెడీగా కూడా యూస్ చేస్తున్నారు వీడియోని.
బంధురే గుడిని జమారే భయ భజన జమారే యేసు జ ప్రభుణ్య దూకుని జమారే బండి బంధూరే భయ బండి బంధూరే గుడిని జమారే భయ భజన జమారే. హా సప్పళ్ళు కొట్టండి మీరు సప్పళ్ళు కొట్టండి యేసు. మర్యాదగా చేతులు పైకెత్తండి. ఎవరైనా చేతులు లేపలేకపోతే పక్కోలు సహాయం చేసి వాళ్ళని.